ఆరు వందల ఐదు గజాలు కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే అండి. అంతేకాకుండా మూడు వందల మూడు గజాలు వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. స్పాట్ పేమెంట్ చేసిన వాళ్ళకి డిస్కౌంట్ ఉంది. అండ్ అంతేకాకుండా స్పాట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి సిల్వర్ గ్లాస్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా దీంట్లో ఎమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే మనకి స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. రీసార్ట్ అయితే కడుతున్నారనమాట. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, షటిల్ కోర్ట్ ఉంటుంది, బాక్స్ క్రికెట్ అయితే ఉంటుందండి. ఇంకా చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉందండి. కాటేజెస్ ఉంటాయి, ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయండి. ఇంకా అవన్నీ మనకి నైన్టీన్ ఎయిటీస్ థీమ్లో అయితే ఉంటాయి. అండ్ దీంట్లో ముప్పై ఇంకా ఇరవై ఫీట్ల రోడ్స్ అయితే ఉంటాయండి. ఫ్రీగా కంపెనీ వాళ్ళే మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్ వస్తుందండి. అండ్ అంతేకాకుండా గవర్నమెంట్ రైతు బంధు కూడా వస్తుంది, రైతు బీమా ఇంకా పీఎం కిసాన్ ఫండ్ కూడా వస్తుందండి. ప్రతి ప్లాట్లో మ్యాంగో, సపోటా, జామ ఇంకా నేరేడు వెజిటేబుల్స్ ప్లాంట్స్ అయితే వేసిస్తారండి. ఇప్పటిదాకా రీసార్ట్ అని చెప్పాను కదండి, ఆ రీసార్ట్కి మీరు దీంట్లో ప్లాట్ కొన్నట్లయితే life time free membership card అయితే ఉంటుంది మీకు. ఇక దీంట్లో ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకి ఆరు వందల ఐదు గజాలు అయితే ఉంటుందండి. అండ్ మూడు వందల మూడు గజాలు కూడా ఉంటుంది. ఈ ఆరు వందల ఐదు గజాలకి మనకి కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుందండి. మూడు వందల మూడు గజాలకు వచ్చేసి మనకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే అవుతుంది. స్క్రీన్ పైన మీరు చూడొచ్చండి, డెవలప్మెంట్స్ మాత్రం చాలా ఫాస్ట్గా అయితే అవుతున్నాయండి. సో లేట్ చేసిన కొద్దీ ప్లాట్స్ అనేవి మనకి సోల్డ్ అవుట్ అయితే అయిపోతాయండి. సో లేట్ చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సైట్ లొకేషన్ వచ్చేసి మనకి నారాయణ ఖేడ్లో అయితే ఉంటుందండి. అండ్ నారాయణ ఖేడ్లోని మనకి national highway one sixty one and one sixty one బికి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక నిమ్స్కి అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇది మనకి నారాయణ ఖేడ్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందన్నమాట. సో మున్సిపాలిటీలో ఉంది. చుట్టుపక్కల మనకి వేరే వెంచర్స్లో చాలా రేట్ అయితే ఉందండి. ఇది మనకి చాలా తక్కువ రేట్ అయితే ఉంది. సో అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రీగా సైట్ కూడా చూపడం అయితే జరుగుతుంది. కేవలం ఆరు వందల ఆరు గజాలు కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. అండ్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి మూడు వందల మూడు గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. స్పాట్ పేమెంట్ చేసిన వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అండ్ మీరు ప్లాట్ బుక్ చేసుకున్నారు అనుకోండి, స్పాట్ బుకింగ్ చేసుకున్నారు అనుకోండి, మీకు ఒక సిల్వర్ గ్లాస్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. So thank you for watching this video అండి. జై హింద్, బాయ్ బాయ్.